గుడ్ మార్నింగ్ అండి. Praise the lord. దేవుని మహాకృపను బట్టి మీకు దీవెనలు మెండుగా ఉండును గాక. amen. ఈరోజు దేవుని యొక్క మాట యోబు గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం చూసుకుంటే, ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. చెడుతనము వదిలేసిన వారంటే ఒకరికి నచ్చదు కదండి. దుష్టుడికి ఎందుకు నచ్చుతుంది? దుష్టుడు ఊరుకుంటాడా? ఊరుకోడు. యోబు 1వ అధ్యాయం 6 నుంచి 12 వచనాలు చూసుకుంటే, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాదియగు వాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా, నీవు ఎక్కడి నుంచి వచ్చితివని అడగగా, అపవాది భూమి మీద అటు ఇటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడు న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు అని చెప్పెను. అని అడుగగా అపవాది, యోబు ఊరికేయే దేవుని యందు భయభక్తులు కలవాడాయన? నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తముకును చుట్టూ కంచె వేసితివి గదా. నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించియున్నది. అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన యెడల అతను నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా, యెహోవా, ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమునున్నది, అతనికి మాత్రం ఏ హానియు చేయకూడదని అతని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను. ఇందులో మనం జాగ్రత్తగా గమనిస్తే, ఎంతటి నీతిమంతుడైనా లేకుంటే ఎంతటి దేవుణ్ణి నమ్ముకున్న వాడైనా ఖచ్చితంగా వారి జీవితంలో కష్టాలు సుఖాలు ఖచ్చితంగా ఉంటాయి. కానీ దుష్టుడు మన జీవితంలోకి ఎప్పుడు ప్రవేశిద్దామా, ఎప్పుడు ఏం చేద్దామా, కొన్నిసార్లు మనం అలో చేస్తేనే దుష్టుడు మన జీవితంలో ప్రయత్నిస్తాడు. కొన్నిసార్లు మనం అలో చేయకపోయినా కూడా దేవుడే ఆ కష్టాన్ని మన జీవితంలో పెడతాడు. ఎందుకు ప్రభువా నేను సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా అని మనం అడగవచ్చు. కానీ అన్నీ ఇచ్చిన దేవుడు నీకు నమ్మకంగా, నువ్వు ప్రార్థనతో పట్టుదలతో ఉంటే నీకు నమ్మకంగా ఉన్న దేవుడు, మరి నువ్వు దేవుని యందు నమ్మకంగా ఉన్నావా లేవా? నువ్వు ఆస్తిని చూసి నమ్మకంగా ఉన్నావా? ఐశ్వర్యం చూసి నమ్మకంగా ఉన్నావా? నీలో ఉన్న ఎదుగుదల చూసి నమ్మకంగా ఉన్నావా అని దేవుడు కూడా ప్రశ్నిస్తాడు కదండి. ఇప్పుడు మనం ఏం చేస్తాము? లేదు దేవా, నేను ఆస్తిని బట్టి ఉన్నానని చెప్తారా? చెప్పరు. మనసులో ఒకటి, బయటికి ఒకటి. ఎందుకంటే మనం మానవ మాత్రులం. మనం ఏది మాట్లాడతామో అది మనం మాట్లాడింది అయితే అది కాదు, మనతో దుష్టుడు మాట్లాడిస్తాడు. ఒక ఎన్నో సందర్భాలు దుష్టుడు పనిచేస్తాడు. వాటన్నింటి నుంచి మనం విజయం పొందుకోవాలంటే కష్టాల కడలిలో అసలు కాలాలి. అది కాలితేనే మనము దేవుడిలో ఎదగగలము. బంగారము ఎంత కాల్చబడితే అంత మెరుస్తుంది. మనం కూడా శ్రమల పాలై ఉంటే అంతగా మెరుస్తాం. ఎన్నో శ్రమలు ఎన్నో ఎదుర్కొంటున్నాము. ఎందుకు ఇన్ని శ్రమలు, శ్రమల మీద శ్రమలు, శ్రమల మీద శ్రమలు. కొంతమందికి 10-20 సంవత్సరాలు ఉంటుందండి శ్రమలు, కొంతమందికి ఒక రోజు ఉంటుంది, కొంతమందికి మొత్తం వాళ్ళ జీవితకాలం అంతయు శోధనలే. ఏది ముట్టిననో వారికి శోధనలే. అలాంటి వారిని చూసుకుంటే మన జీవితంలో మనం చాలా ఉన్నతంగా ఉన్నవారమే కదా. ఎంతోమంది ఎన్నో విధాలుగా బాధపడుతున్నారు. ఇప్పుడు మనం వాక్యాన్ని చూసుకుంటే యోబు సంగతి చూడండి. ఎంత యథార్థవంతుడు, ఎంత నీతిమంతుడు, తన నోటితో కూడా పాపం చేసిన వాడు కాదు. ఆయనను దేవుడు దుష్టుడికి అప్పగించాడు, కానీ అతని ప్రాణాన్ని మాత్రం ముట్టవద్దని చెప్పాడు. కానీ దుష్టుడు ఊరుకున్నాడా అండి? అతన్ని మాత్రం ముట్టకుండా అతనికి కలిగిన సమస్తం అన్నిటి మీద అతని చేయి చాపాడు. పిల్లల్ని పోగొట్టుకున్నాడు యోబు. ఎంతోమంది అందమైన పిల్లలు, చేతికొచ్చిన పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. మన పిల్లలకి ఏదన్నా అయితేనే మనం తట్టుకోలేము. అన్నిటికంటే ఎక్కువ పెయిన్ ఏంటంటే కడుపు కోత. ఈ కడుపు కోతకి ఏదన్నా అయితే మనం తట్టుకోలేము. అదే యోబు మాత్రం సమస్తాన్ని కోల్పోయినను, పిల్లల్ని కోల్పోయినను తను ఎంత తటస్థించలేదండి. ఎంతగానో బాధపడ్డాడు, ఎంతగానో మొరలిడ్డాడు. కాకపోతే దేవుణ్ణి మాత్రం దూషించి అతను తప్పు చేయలేదు. ఎందుకంటే మనం మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే యోబుని బట్టి యోబు వలె నీతిమంతుడిగా జీవించాలి. ఆయన వంటి నీతిమంతుడిగా ఉన్నవాడెవడును ఈ లోకంలో ఇప్పుడు అయితే లేడండి. కానీ ఖచ్చితంగా మనము యోబును బట్టి మనకు కష్టం వచ్చినా, మనకు శోధన వచ్చినా, మనకి ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా యోబును బట్టి యోబును చూస్తూ ఆయన ఆ యోబు గ్రంథాన్ని గుర్తు చేసుకొని మనం బ్రతికితే ఖచ్చితంగా మన దేవుడు మన యందు ఉంచిన పరీక్షలు మన విజయం సాధించగలము. యోబుకు మాత్రం అంత నీతిమంతుడైన యోబుకు రెండంతల ఆశీర్వాదమే ఇచ్చాడు. కానీ మనం ఈ జీవితంలో నమ్మకంగా ఉంటే మనకు నూరంతల ఆశీర్వాదం ఇస్తానని ఆయన చెప్తున్నాడు. జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలు, ఆస్తులు, అంతస్తులు అన్నీ పోయిన దుష్టుడు వదిలేశాడా? లేదు. మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళాడు. నువ్వు అతని శరీరానికి మాత్రం ఏమీ హాని చేయకుండా ఉన్నావు, అతని శరీరంతో అతను నిన్ను స్తుతిస్తున్నాడు. నువ్వు ఒక్కసారి మళ్ళీ చేయి చాపి అతని శరీరాన్ని గనక మొత్తితే అతను ఖచ్చితంగా నిన్ను నీ ఎదుటనే దూషిస్తాడని మళ్ళీ చెప్తాడు. దేవుడు దానికి కూడా అలౌ చేస్తాడండి, ఇన్నిటికీ అలౌ చేస్తాడు. ఎందుకు? కష్టం అనే దాంట్లో అతను మండితేనే రేపటి రోజు బంగారం వలె మెరుస్తాడని దేవుడికి తెలుసు. గర్భంలో ఉన్నప్పుడే సమస్తాన్ని ఎరిగిన దేవుడికి మనిషి చేయు ప్రతీది తెలుస్తుంది కదా. మనము ఎప్పుడు పక్కన వారితో కంపేర్ చేసుకుంటూనే జీవిస్తాము. పక్కన వారికి ఉన్న శోధనలు, పక్కన వారు తినే తిండి, వాటిని బట్టి మనం ఎందుకు ఇలా లేమని అనుకుంటూనే ఉంటాము. కానీ వారికి ఉన్న ఐశ్వర్యాన్ని, అంతస్తును చూసి నువ్వు పక్కన వారితో కంపేర్ చేస్తే వాళ్ళకున్న బాధ, వేదన చూసి నువ్వు ఎందుకు కంపేర్ చేసుకోవు? ఎందుకంటే వాళ్ళతో మనం కంపేర్ చేసుకుంటే వాళ్ళకంటే తక్కువ శోధనలోనే ఉంటాం. కానీ మనం మనుషులం కదా, చిన్న ఇష్యూ రాగానే మనం కింద పడి దొర్లేసి తండ్రి నువ్వు నాకు ఇది ఇచ్చేసావు, నువ్వు దాన్ని తీసేయి అని అంటాం. కానీ దుష్టుడు కలుగజేయు ఈ ఏలుబడిని నేను యేసునామంలో బంధిస్తున్నానని నువ్వు తండ్రిని చూసి ఎప్పుడైతే పలుకుతావో అది యేసు నామంలో అది బంధించబడుతుంది. నువ్వు భూమి మీద ఏది బంధిస్తే అది పరలోకంలో బంధించబడుతుంది. శోధనలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, పాస్టర్స్కి ఉంటాయి, మనుషులకి ఉంటాయి. ఎందుకంటే ఇద్దరు ఒకటే కాబట్టి. ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు. దేవుడి దృష్టిలో అందరము ఒకటే. కానీ మన దృష్టి ఏ వైపు ఉంది? మనం దేవుడిని చూస్తూ ఆయన్ని వెంబడిస్తూ ఆయన చేసే ఆయన హస్తం కింద ఉన్నామా, లేకపోతే మన లోకాశని బట్టి మన స్వబుద్ధిని బట్టి మనం ఎదుగుతూ ఉన్నామా? ఎలా ఉన్నాం? మన స్థితి ఎలా ఉంది? మన స్థితిగతులు ఎలా ఉన్నాయి? తండ్రి నాతో ఈరోజు మాట్లాడలేదు, నువ్వు నాతో ఎందుకు మాట్లాడవంటే అది నీ పొరపాటే, తండ్రిది కాదు. ఎందుకంటే తండ్రి అందరితో మాట్లాడువాడు, ఒక్కరితోనే మాట్లాడువాడు కాదు. కానీ తండ్రి నీతో మాట్లాడట్లేదు, తండ్రి దర్శనం నీకు కలగట్లేదు అంటే నీ ప్రార్థనా స్థితి ఏ విధంగా ఉంది? యోబు వంటి నీతిమంతుడు ఎవడునూ లేడని తండ్రి చెప్పాడు. పరిశుద్ధ గ్రంథంలో తండ్రి మాట్లాడాడు. కానీ నీ వంటి నీతిమంతుడు ఉన్నాడు, నువ్వు నీతిమంతుడవు అని రాకడ సమయంలో, చివరి సమయంలో నువ్వు ఎత్తబడేలాగా ఉన్నావా, లేకపోతే ఇక్కడే వదలబడులాగా ఉన్నావా? దేవునికి తెలుసు యోబు వంటి నీతిమంతుడు ఇంకెవరూ ఉండడని దేవుడికి తెలుసు. అందుకే సాతానికి, దుష్టుడికి యోబుని ఇచ్చాడు. కానీ మనలో కూడా ఎన్నో కష్టాలు ఉంటాయి కదా. మనల్ని కూడా దేవుడు దుష్టుడికి అప్పగించినప్పుడు, ఎందుకు నన్ను అప్పగించావు, నేను సుఖంగా ఉంటే నీకు నచ్చడం లేదా, నేను కష్టపడుతూనే ఉండాలా, ఇంకెంత నా కష్టము అని అంటూనే ఉంటాము. నీ కష్టం నీ మీద ఏలుబడి చేస్తుందంటే అర్థం ఏంటి? నీ ప్రార్థన విధానం ఏ విధంగా ఉందని అర్థము. నీవు ఎలాంటి తలంపులతో బ్రతుకుతున్నావని అర్థము. నీ దేవుడు ఒక కష్టాన్ని నీ మీద ఏలుబడి చేపిస్తే దానిని ఎదిరించే శక్తిని కూడా దేవుడు మనకే ఇస్తాడని రాసి ఉంది కదా. నీవు దాన్ని ఎలా మర్చిపోతున్నావు? నువ్వు మర్చిపోయి నాకే ఎందుకు ఈ కష్టం అంటున్నావు, దేవుణ్ణి దూషిస్తున్నావు. కానీ అదే తిరిగి ఒక్కసారి నీకు చేసిన మేలును నువ్వు తలుచుకో, ఖచ్చితంగా నువ్వు దేవుణ్ణి స్తుతిస్తూనే ఉంటావు. ఒక కష్టానికి ఒక సుఖానికి మాత్రమే నువ్వు లోబడి ఉండకు. ఎందుకంటే దేవుడు నీకు ఎన్నో కష్టాలు ఇస్తాడు, ఎన్నో కష్టాల కడలిలో నిన్ను నడిపిస్తాడు. ఆయనకు చివరి వరకు నువ్వు నమ్మకంగా ఉండు. కుమారులు, కుమార్తెలు, ఆస్తి, అంతస్తు, భార్య వినయముగా ఉండే భార్య కూడా నువ్వు తనని దూషించింది. మిగతా అంతయు స్నేహితులు వీళ్ళంతయు ఆయనను ఎంతగానో దూషించారు. ఎందుకంటే నువ్వు పాపం చేస్తావు, అందుకే ఈ పాపం వలన నీకు ఇది వచ్చింది అని ఎంతగానో అతన్ని వేధించారు, అతన్ని శోధించారు. కానీ యోబు మాత్రం అతని నోటి మాట చేత కూడా పాపము చేయలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు దేవుడు ఇచ్చింది, దేవుడు తీసుకున్నది, దేవుడిలోనే ఆనందం అనే మాత్రం అతను లేడు. ఎందుకంటే అతనికి తెలుసు కాబట్టి దేవుడు ఆనందం ఇస్తాడు, దుఃఖము ఇస్తాడు. దుఃఖం అనే కడలిలో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొనే శక్తివంతుని కూడా దేవుడు చేస్తాడు అతని అని ఆయనకు తెలుసు. కానీ ఇవన్నీ జరిగిన యోబు మాత్రం ఒక్కటే ఒక మాట అన్నాడండి.
యోబు గ్రంథం 1వ అధ్యాయం 21వ వచనం చూస్తే, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఆమేన్. నిజమే కదండి, మనం తల్లి గర్భం నుంచి ఏ విధంగా వచ్చామో అలానే మనము పరలోకానికి ఎత్తబడతాము. అది యెహోవా ఇచ్చింది. కష్టమైనను సుఖమైనను యెహోవా ఇచ్చింది, యెహోవానే తీసుకుంటాడు. ఆనందంగా ఉన్నప్పుడు మాత్రం ఇది నాకు యెహోవా ఇచ్చింది, నేను దీన్ని తీసుకుంటాను, దుఃఖాన్ని మాత్రం నేను తీసుకోను అనుకుంటాం. కానీ దుఃఖంలో నీవు కడగబడిన తర్వాతనే వేయంతలుగా ఆశీర్వాదం పొందుకుంటావు. ఆ వెయ్యంతల ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే నిన్ను ఇంకా ఎవరు ముట్టలేరు, దుష్టుడు నీ వైపు రాలేడు. యోబు వద్దకి కూడా దేవుడు అలో చేస్తేనే కానీ అతని వద్దకు వెళ్ళాడు తప్పించి ఎన్నిసార్లు ప్రయత్నించినా ఎన్ని మారులు వెళ్ళినా అతన్ని ముట్టలేకపోయాడు. ఎందుకు? దేవుడు కంచె, దేవుడు కావలి అతని యందు ఉంది, దేవుడి సన్నిధి అతని యందు ఉంది, దేవుడి యొక్క ప్రతీది అతని యందు ఉంది. దేవుడి కంచె అతను వేసినప్పుడు, దేవుడే అతని కంచె వేసినప్పుడు ఎవడు మనల్ని ముట్టగలడు? ఎవడు మనల్ని తాకగలడు? జ్ఞాపకం చేసుకోండి. నీ కంచె ఎలా ఉంది? దేవుడి హస్తంలో ఉందా? దుష్టుడి హస్తంలో ఉందా? నీ ఆలోచన విధానం ఎలా ఉంది? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటూ ఇంకానూ ఉంటున్నావా? మారు. యోబు గ్రంథంలో ఎన్నో అధ్యాయాలు ఉన్నాయి. అతను ఎంతగానో వేదన పడ్డాడు, ఎంతగానో శోధన పడ్డాడు. రోగంతోనూ, నొప్పితోనూ, బాధతోనూ, వేదనతోనూ, బిడ్డలను వదులుకోవడంలోనూ, ఆస్తిని, అంతస్తుని, భార్యతోనూ, ప్రతి విషయంలోనూ అతను ఎన్నో శోధనలు అనుభవించాడు. కానీ కడిగిన ముత్యం వలె, బంగారం వలె మెరుస్తూ అతని జీవితంలో దేవుడు రెండంతల ఆశీర్వాదం కురిపించాడు. ఆ ఆశీర్వాదము మనము పొందుకునేలా, ప్రతి విషయంలో యోబును పోలి నడుచుకునేలా ఈ రోజు నుంచి తీర్మానం తీసుకుందాము. కష్టం వచ్చినను మీరు యోబును జ్ఞాపకం చేసుకోండి, ఖచ్చితంగా దేవుణ్ణి ఎదుగుతారు. నా సీక్రెట్ అదే అండి. కష్టం వచ్చినను, కన్నీళ్ళు వచ్చినను ప్రభువా అంటూ నేను యోబును జ్ఞాపకం చేసుకుంటాను. యోబును జ్ఞాపకం చేసుకున్నాక అన్ని సమస్యలు వచ్చినను దేవుని దూషించలేదు, నూరంతల ఆశీర్వాదం పొందుకున్నాడు. ఈ సమస్య అనే కలిమిలో నేను కాలుతున్నా అంటే ఖచ్చితంగా రేపటి అది నా ప్రయోజనార్థమే తప్ప ఇంకా దేని అందు లేదని నేను దేవుని వైపు విశ్వాసంతో ఎదురు చూస్తూనే ఉన్నాను. దేవుడు ఖచ్చితంగా నాకు ఓపెన్ చేయవలసిన డోర్స్ ఖచ్చితంగా ఓపెన్ చేస్తాడు. మీ జీవితంలో కూడా ఎన్నో డోర్స్ ఓపెన్ చేయబోతున్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి ఆయన వైపు చూస్తూ మాత్రమే నడుస్తాం. ఎందుకంటే ఇవి అంత్యదినాలు. అంత్యదినాల్లో దేవుని యందు నమ్మకంతో ఉండడం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడము ఎంతో ముఖ్యము. దీనిని జ్ఞాపకం చేసుకొని దీనంతటిని నమ్మి యోబు గ్రంథం యొక్క భావాలు అర్థం చేసుకొని ప్రార్థనలో నమ్మి దేవుడు చెప్పిన ఎన్నో మాటల్ని మనం క్లెయిమ్ చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి, నమ్మకంతో ఏకీభవించండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగునుగాక. ఆమేన్. ప్రార్థన.
సర్వోన్నతుడ, మహిమోన్నతుడ, సర్వశక్తిమంతుడా, నీకే వేలాది కోట్ల స్తోత్రము ప్రభువా. భూమిని ఆకాశాన్ని సృజించిన గొప్ప దేవుడవు నా తండ్రి పరిశుద్ధుడా, నీకే వేలాది కోట్ల స్తోత్రము ప్రభువా. తండ్రి, నీవు నీతిమంతుడు యోబుని గూర్చి చెప్పిన వాగ్దానము బట్టి ప్రభువా, ఈ మాటలను బట్టి ప్రభువా, మేము ప్రతి దానిని బట్టి మేము ఇవన్నిటిని క్లెయిమ్ చేసుకొని ప్రభా, యోబు వలె నడుచుచు ప్రభా, నీతి మార్గంలో సంచరించుచు నీ వైపు చూచుచు నడిచే గొప్ప కృపను మాకు దయచేయండి. నీతిమంతుడిగా యోబు మాత్రమే కాదు ప్రభువా, మేము కూడా ఉన్నామని ప్రభా మీరు సాక్ష్యం ఇచ్చులాగున బ్రతికే బ్రతుకు మాకు దయచేయండి దేవా. ఎన్నో విధాల శోధనలు ఎదుర్కొంటున్నప్పటికీ ప్రభువా, నీ గొప్ప కృప నీ హస్తము మా యందు ఉందని మేము నమ్ముచున్నాము నా దేవా. నీ గొప్ప కృపతో మమ్మల్ని ఎల్లప్పుడూ నిలిపి నీవే మమ్మల్ని ఆశీర్వదించి అభిషేకించండి ప్రభా. ఉద్యోగం లేని వారు ఎంతోమంది ఉన్నారు నా తండ్రి. ఉద్యోగం లేని ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆత్మలో ఎదుగుదల లేక దుష్టుడి చేత పీడించబడుచున్న వారు ప్రతి ఒక్కరు ఉన్నారు ప్రభా. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ దుష్టుడి ఏలుబడి లేకుండా ఇప్పుడే నేను వారి మీద నుంచి యొక్క దుష్టుడి యొక్క సాతాను క్రియలను, మంత్రతంత్ర శక్తులు, దయ్యపు శక్తులను యేసు నామంలో నేను బంధించి వేస్తున్నాను. ఆమేన్. అదేవిధంగా అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని దయచేయండి ప్రభా. నీ ఫ్రూట్స్ ప్రభా వారు పొందుకునేలాగిన సహాయం అనుగ్రహించండి దేవా. అంతేకాకుండా ప్రభా, నిన్ను నమ్మి ఉన్నను ప్రభా, ఇంట్లో ఉన్న చికాకుల వలన, వాటి వలన, వీటి వలన ఎంతోమంది అభాగ్యులు ప్రభా ఏది చేయలేని స్థితిలో ఉన్నారు ప్రభా. వారి కష్టాన్ని చూసి గొప్ప దేవుడు మీరే నా తండ్రి పరిశుద్ధుడా. ఈ రోజు వారి జీవితంలో డోర్స్ ఓపెన్ అవ్వులాగున యేసు నామంలో నేను ప్రతి ఒక్క డోర్స్ని ఓపెన్ చేస్తున్నాను. ఆమేన్. నీ గొప్ప కృపను దయచేయండి, నీ గొప్ప సన్నిధి దయచేయండి ప్రభా. నీ యందు ప్రభా నీ బలిష్టమైన హస్తం కింద మేము ఉండులాగున సహాయం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మరియు టెస్టిమోనీస్ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. సాక్ష్యం ఇచ్చుట అనేది యెహోవాని ఘనపరచుట. మీ సాక్ష్యంని మీరు షేర్ చేసుకోలేని స్థితిలో ఉంటే ఖచ్చితంగా మాకు షేర్ చేయండి. ఎందుకంటే సాక్ష్యం ఇచ్చి మన దేవుణ్ణి మనం ఘనపరచాలి. నీ సాక్ష్యంతో ఏ ఒక్క బిడ్డ మారినా అది నీకు ధన్యతే, నీ కుటుంబానికి ధన్యతే. ఖచ్చితంగా మీ టెస్టిమోనీస్ ఏదై ఉన్నను మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటి గురించి మేము ప్రార్థన చేసి మా ఛానల్లో వాటిని రిలీజ్ చేస్తాము. ఈ గొప్ప అవకాశం ఇచ్చిన దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్.